సార్, కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులు ఎలా ఉన్నారు సార్?
రైతులకి ప్రజెంటు బెల్లం పెట్టాడు మొన్న. ధాన్యం డబ్బులు నేను పది రోజులు వేస్తున్నా, వారం రోజులు వేస్తున్నా అని ఏదో చేసి మన తూతు మంత్రం చేశాడు. ఇక ముందుంది కష్టకాలం వాళ్ళకి. వాళ్ళకి నరకం చూపిస్తాడు, సుక్కలు కూడా చూపిస్తాడు.
గిట్టుబాటు ధరలు వస్తున్నాయా?
ఏమి రావు, రా పోవు కూడా, రావని కూడా అందరికీ తెలుసు.
జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి ఇవ్వాల్సిన పథకాలు ఏమైనా ఇచ్చారా?
అతను ఏం చెప్పాడు అన్నీ ఇచ్చాడమ్మా. జగన్మోహన్ రెడ్డి నేను పలానా ఇస్తానంటే అన్నీ ఇచ్చాడు. అది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలిసినది. మనం కొత్తగా దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు.
సార్, ఈ ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు అన్నారు కదా సార్, అవి వస్తున్నాయా?
అందరూ ఎక్కి దిగుతూనే ఉన్నారుగా. అందరూ పల్లెటూరులో తోటలో పోయేళ్ళు, కూలి పోయేళ్ళు అందరూ ఎక్కుతా దిగుతూనే ఉన్నారు. ప్రత్యేకించి ఆడవాళ్ళకు ప్రత్యేకించి పెద్ద పెద్ద బస్సులు పెట్టాడు. ఆ బస్సులు బ్రహ్మాండంగా ప్రయాణం చేస్తున్నారు. ఎక్కడ గుంటలు లేవు, గుంటలు లేని రోడ్లు కూడా pawan kalyan గారు చేశారు. చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది, అంతా బాగుంది.
సార్, కరెంటు ఛార్జీలు ఎలా ఉన్నాయి?
కరెంట్ ఛార్జీలు కూడా పెంచారు ఈ మధ్య. తగ్గితే మనకు బడ్జెట్ లోటు, మనం సంపద సృష్టించలేమని చెప్పేసి ఆల్రెడీ పెంచారుగా.
ఇప్పుడు రాష్ట్రం నాశనం అయింది, అభివృద్ధి చేస్తాను, సంపద సృష్టిస్తాను, జగన్మోహన్ రెడ్డి అంత అప్పుల పాలు చేస్తాడు అంటున్నారు. అది నిజమే అంటారా? సంపద సృష్టిస్తారంటారా?
అందుకే అందుకే ఏం చేయాలో అర్థం కాక తండ్రి కొడుకు ఇద్దరు దావోస్ వెళ్ళారు కదా, రెస్ట్ తీసుకుని వద్దామని. ఎక్కడన్నా ఆలోచించుకుందాం, ఇక్కడ మనం ఆలోచించుకునే పరిస్థితి లేదు, అక్కడికి వెళ్ళినా పీస్ ఆఫ్ మైండ్లో ఆలోచిద్దాం, రాష్ట్రాన్ని డెవలప్ చేద్దామని చెప్పి జనాలకి ఏంటంటే మేము ప్రాజెక్టులు తెస్తున్నాం అని చెప్పారు. ముందు తండ్రి వచ్చాడు, తర్వాత నాకు కొడుకు వచ్చాడు. ఫ్లైట్లలో వస్తున్నాయి ఆల్రెడీ. అక్కడ ఒక ఒక ఎన్ఆర్ఐలో కొంతమందిని పోగు చేసి మీరు ఇది పెట్టుబడి పెట్టండి, మీరు పెట్టుబడి పెట్టండి అని చెప్తున్నారు. ఎన్ఆర్ఐలు పెట్టుబడి పెట్టే పరిస్థితి కూడా లేదు ఇవాళ. ఎక్కడికక్కడ పరిస్థితి మార్కెట్ మొత్తం ఇదిగా ఉంది. మనకంటే అతను నేను శిష్యుడు అని చెప్పుకునే రేవంత్ రెడ్డి వెళ్ళి ఎన్ని వేల కోట్లు తెచ్చానని పబ్లిక్లో చెప్పాడు. ఇతంత మట్టి నోరిప్పి చెప్పుకోలేని పరిస్థితి.